ఇల్లందకుంట మండలం ఏర్పడి సంవత్సరాలు గడుస్తున్నా రహదారుల సమస్య మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నట్లు తీరు ఉంది. దీనిపై city cable special focus. Illandakunta మండలం ఏర్పడి ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా సమస్య మాత్రం తీరడం లేదు. ఇల్లందకుంట మండల కేంద్రంలో ప్రధాన రహదారి సమస్య మాత్రం ఎవరూ పట్టించుకోవటం లేదు. అధికారులు మారినా, ప్రజా ప్రతినిధులు మారినా, చివరకు ప్రభుత్వాలు మారినా కూడా ప్రత్యేక మండలంగా ఏర్పడి ఇల్లందకుంట మండలం మాత్రం అభివృద్ధికి నోచుకోకపోవడంతో పాటు సమస్యల నిలయంగా మారిపోయింది. లక్ష్మణపల్లి గుండా ప్రజా ప్రతినిధులు, అధికారులు నిత్యం అదే రహదారి వెంట ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ఆ సమస్యపై మాత్రం ఎవరూ కూడా దృష్టి సారించడం లేదు. గత ఆరు సంవత్సరాలుగా ఇదే సమస్య కొనసాగుతుంది. తాత్కాలికంగా మొరం పోసి వదిలేస్తున్నారు. కొన్ని రోజుల తరువాత మొరం కొట్టుకుపోయి గుంతలు చెరువును తలపిస్తున్నాయి. ప్రధానంగా డ్రైనేజ్ లేకపోవడంతో కెనాల్ నుండి వచ్చే నీరు మొత్తం రోడ్లపైకి చేరి భారీ గుంతలుగా ఏర్పడ్డాయి. ఇదే రహదారి వెంట మొగులపల్లి, పరకాల, భూపాలపల్లి వరకు ప్రయాణికులు రవాణా చేస్తుంటారు.
ఇల్లంతకుంట గ్రామానికి చెందిన వల్లాల స్వామిని నేను. అనేటాయనను ఈ రోడ్డు మీదకి వెళ్ళి పోతుంటే టూ వీలర్లు కానీ, ఫోర్ వీలర్లు కానీ, ట్రాక్టర్లు కానీ, ఏది కార్లు కానీ, ఏది కానీ ఇక్కడ బాగా డ్యామేజ్ అయింది రోడ్డు. ఏ ప్రతిపక్షాలు ఉన్నా ఏవి ఉన్నా ఏది పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఫామ్ సుతా ఎవరు ఏం చేస్తలేరు. అధికారులు అనేది ఉన్నారా లేదా అనేది దృష్టికి వచ్చి ఈ రోడ్డు ప్యాచ్ వర్క్ అన్నా చేయాలి. మాకు చేస్తేనే ఈడ బాగుంటుంది, లేకపోతే యాక్సిడెంట్లు అవుతున్నాయి. రోడ్డు కట్టని తిరిగి ఒక్కొక్కరు గుద్దుకుంటారు. ఈడ పొక్కలు అది తీయలేక, బండి బైకులు తీయలేక ఇట్లా పడుతున్నాయి. ఇది కథ. అధికారులు అధికారులు ఇది చూసి దీన్ని పరిశోధించి దీన్ని గుంటలు పూడిపి ప్యాచ్ వర్క్ వేయగలరని మేము కోరుకున్నాం.
గతంలో పలుమార్లు గుంతల వల్ల వాహనదారులు అదుపు తప్పి కింద పడి గాయాల పాలు అయ్యారు. ఇటీవలే ఓ పెద్ద ప్రమాదం కూడా జరిగింది. అయినా కానీ ఇటు ఆర్అండ్బి అధికారులు కానీ మండల స్థాయి అధికారులు కానీ పట్టించుకోకపోవటం శోచనీయంగా మారింది. గతంలో అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్న నాదుడు కరువయ్యాడు. వాహనదారులు ప్రాణాలు పోతే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదా అని వాహనదారులు ప్రశ్నిస్తున్నారు.
సిరిసేడు. ఇక్కడ మొన్న మా పిల్లాడు దోస్తు అడ్డం పడి ఇంట్లో కాలిన సంగతి ఆయన చెప్పిండు. లక్ష యాభై రూపాయలు దండగా సంగతి ఎవరు పట్టించుకుంటలేరు. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ అన్నీ ఏదో చేసినాయి. ఇప్పటి సుద్ధా దీన్ని ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలే ఈ విలేజ్ అనేది మండలం పరిస్థితుల్లో ఇది తట్టుకునే పరిస్థితి లేదు. ఎన్నో పనులు పడ్డాయి, ఎంతో ముసలోళ్ళు పడ్డారు, ఎన్నో దెబ్బలు తాకినాయి. ఇప్పటికైనా జర ఒక మోరో ఏదో చేసి ఈ నీళ్ళు అనేది రోడ్డు మీద రాకుండా చేయండి. అనేది రోడ్డు మీద కాకుండా చేయండి. ఏ ఒక మోరి అనేసి సెట్ చేయండి.
ఇప్పటికైనా అధికారులు నిద్రమత్తు వీడి మరమ్మతులు చేయాలని కోరుకుంటున్నారు.
సిరిసేడు గ్రామం. ఈ ఇల్లందకుంట పొక్కల వల్ల నిన్న ఒక ఆయన పడ్డాడు. ఇంతకుముందు మేము కూడా పడేటోళ్ళమే. ఆ పొక్కలు గుడుపుతలేరు. ఒక ఇల్లందకుంట మండలం పొక్కలు పడ్డా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. మీరు కూడా చూసి ఒకసారి చూడండి, పరిస్థితి దారుణంగా ఉన్నది.
మురికి నీళ్ళు అటు అయిపోయండి.
దాదాపు ఆరు నెలలు ఏడు నెలలు అవుతున్నది. ఇట్లనే అవుతుంది. సంవత్సరం దాటింది. మట్టి పోస్తున్నారు. మాలాంటి రైతు మాలాంటి వాళ్ళు పొక్కలలో పడుతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నాం, వెళ్తున్నారు. ఇట్లా ఈ దారి వెళ్తున్నారు, ఎవరు పట్టించుకుంటలేరు, పట్టించుకో అయితలేదు. మీరు చూసి చూడండి. దాన్ని మరుపు చాలా మంది పడ్డారు, దెబ్బలు తాకినాయి. మొన్న రీజన్గా మా తమ్ముడు పడ్డాడు, వాడి కాలు ఇరిగింది. దాదాపు మేము హాస్పిటల్ ఖర్చులు మేము కూడా ఒక లక్ష యాభై వేల దాకా పెట్టుకున్నాను. మస్తు ఇబ్బందుల పాలవుతుంది, ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి చూడండి. మీరు అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతులు చేయగలరు.
మరమ్మతులు చేయాలి.
I have no doubt.